కుండముల ముంచి తెచ్చుచు దిగ్వే దండంబుల జలకమాక్ష తరుణీమణికిన్. ఆ దిగ్గజములు అంటే ఈ భూమినంతటినీ మోసేటటువంటి ఏనుగులు కొన్ని ఉంటాయి, రామాయణం బాలకాండలో వర్ణిస్తారు. ఆ వర్ణింపబడినటువంటి దిగ్గజములు అన్ని దిక్కులా కూడా ఈ భూమిని తమ కుంభస్థలముల మీద మోస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు వాటికి బాధ కలిగి ఇలా అంటాయట. అలా అంటే అక్కడ భూకంపం వస్తుంది అని చెప్పారు వాల్మీకి మహర్షి. ఆ దిగ్గజములన్నీ కూడా గంగాజలాల్ని తీసుకొచ్చి తమ తొండములు జాపి ఆ కలశములతో అమ్మవారికి అభిషేకం చేస్తున్నాయి. ఆమె ఆవిర్భవించినటువంటి ఉత్తర క్షణంలో దేవతలందరూ కూడా పరమ ప్రశాంతతని పొందారు. తిరిగి వారికి ఐశ్వర్యము లభించింది అన్న మాట ఇంకా వేరుగా చెప్పవలసిన అవసరం లేదు. ఎప్పుడైతే ఆ తల్లి మళ్ళీ క్షీరసాగరంలోంచి ఆవిర్భవించిందో, ఎవరెవరు లక్ష్మీ కటాక్షమునకు పాత్రులో వాళ్ళందరూ లక్ష్మీ కటాక్షాన్ని